అందరికీ నమస్కారం. ఎంతో ఈజీగా పెరిగే money plant మొక్క మీకు ఎందుకు పెరగట్లేదు? లీవ్స్ పెద్దగా రావడానికి ఎలాంటి కేర్ తీసుకోవాలి? మట్టి లేకుండా కూడా మనీ ప్లాంట్ని పెంచుకోవచ్చా? పెంచుకోవచ్చు. మీకు ప్రూఫ్తో సహా ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని పూర్తిగా చూడండి. మనీ ప్లాంట్ని పెంచుకోవడం చాలా సులభం అండి. మొక్కలు పెంచడం తెలియని వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఈజీగా పెంచుకోవచ్చు. కాకపోతే కొంచెం కేర్ అనేది తీసుకోవాలి. వాటికి ఎప్పుడు ఏది అవసరం పడుతుందో అప్పుడు వాటికి టైం టు టైం అందిస్తే చాలు. ఆపకుండా లీవ్స్ అనేది పెద్దగా పెరగడమే కాకుండా షైనీగా బ్రైట్గా కూడా వస్తాయి. ఇది ఒక లో మెయింటెనెన్స్ ప్లాంట్ అనమాట. ఒక్కసారి ఈ మొక్కను తెచ్చుకుంటే చాలు, మళ్ళీ మళ్ళీ కొనాల్సిన అవసరమే లేదు. వీటి కటింగ్స్ ద్వారానే మళ్ళీ వీటిని ప్రాపగేట్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా పెంచుకోవచ్చు. వీటికి పెస్ట్ కూడా ఏమీ ఉండదు. కాకపోతే వర్షాకాలంలో అయితే బొంత పురుగులు వస్తాయి. వాటిని మనం రెగ్యులర్గా చెక్ చేసుకొని చేత్తో తీసేయండి, లేదంటే షాంపూ వాటర్ అయినా సరే స్ప్రే చేయండి. మీరు మట్టి లేకుండా కూడా వీటిని చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ చిన్న పాట్లో నేను మట్టి లేకుండానే ఈ మనీ ప్లాంట్ని పెంచుతున్నాను. అస్సలంటే అసలు మట్టి వాడలేదు. Cocopeat, perlite, vermiculite, neem cake పౌడర్ని వేసి నేను సాయిల్ మిక్స్ అనేది ప్రిపేర్ చేసుకొని ఈ money plant కటింగ్ ఇందులో పెట్టుకున్నానండి. మీరే చూడండి ఎంత చక్కగా హెల్తీగా బ్రతుకుతుందో. చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఇలా మనకు నచ్చిన విధంగా మనీ ప్లాంట్ని పెంచుకోవచ్చు. మట్టి లేకుండా పెంచుకోవచ్చు, మట్టిలో పెంచుకోవచ్చు, వాటర్లో పెంచుకోవచ్చు, హ్యాంగింగ్ బాస్కెట్లో పెంచుకోవచ్చు, ఎలా కావాలంటే అలా పెంచుకోవచ్చు. ఈరోజు నేను పైసా ఖర్చు లేని హండ్రెడ్ పర్సెంట్ natural fertilizer చూపిస్తున్నాను. అదేంటంటే వర్షం నీళ్ళు. వర్షం నీళ్ళని మీరు ఎప్పుడైనా సరే మనీ ప్లాంట్కి ఇచ్చారా? ఇవ్వకపోతే ఈసారి ఇచ్చి చూడండి. money plant ఆపకుండా పెరుగుతుందండి, నన్ను నమ్మి ఇవ్వండి. కాకపోతే సాయిల్ అనేది పైన డ్రై అయినప్పుడు మాత్రమే వాటర్ అయినా లేదంటే ఫర్టిలైజర్ అయినా సరే ఇవ్వాలి. కొంచెం కొంచెంగా ఇవ్వండి, ఎంత అవసరం పడుతుందో అంత ఇవ్వండి. మీరు ఈ వాటర్ని మొక్కల పైన కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఇందులో నైట్రోజన్ ఉండడమే కాకుండా సాయిల్ని ఎసిడిక్గా కూడా మారుస్తుంది అనమాట. మనీ ప్లాంట్కి సాయిల్ ఎసిడిక్గా ఉంటే చాలా ఇష్టము, ఇంకా ఆపకుండా పెరిగిపోతూ ఉంటుంది. పండుబడిన ఆకులు, ఎండిపోయిన ఆకులు ఏమైనా ఉంటే ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండండి. అవి ఉండడం వల్ల మొక్క అనేది స్ట్రెస్కి ఫీల్ అవుతుంది, కొత్త గ్రోత్ అనేది కొంచెం స్లో అవుతుంది. వీటికి ఫర్టిలైజర్స్ కూడా ఏమీ అవసరం పడవు. వారానికి ఒకసారి బియ్యం కడిగిన నీళ్ళు ఇవ్వండి. పదిహేను రోజులకు ఒకసారి కాఫీ పౌడర్ అయినా లేదంటే టీ పౌడర్తో చేసిన liquid fertilizer ఇవ్వండి. రెండు నెలలకు ఒక్కసారైనా మూడు నెలలకు ఒక్కసారైనా సరే కంపోస్ట్ కొంచెం వేపపిండి కలిపి ఇవ్వండి. ఎందుకంటే ఇండోర్లో పెరిగే ప్లాంట్స్కి కంపల్సరీగా నీమ్ కేక్ పౌడర్ని అప్పుడప్పుడు ఇస్తూ ఉండాలన్నమాట. ఎందుకంటే వాటర్ అనేది ఎక్కువసేపు ఉండడం వల్ల ఫంగస్ ఫామ్ అవుతుంది. మొక్కలు చనిపోకుండా ఉండాలంటే నీమ్ కేక్ పౌడర్ని కూడా ఇస్తూ ఉండండి. ఈరోజు నేను సీవీడ్ liquid fertilizer ఇస్తున్నాను. ఇది సముద్రం నాచుతోటి చేయబడిన ఫర్టిలైజర్, హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్. వీటిని మీరు అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. వీటిని మీరు మొక్కల పైన స్ప్రే చేసుకోవచ్చు, అలాగే మట్టిలో కూడా ఇవ్వచ్చు. లీటర్కి వన్ ఎంఎల్ వరకు తీసుకొని వాటర్లో చక్కగా కలుపుకొని వెంటనే ఇవ్వడమే, ఫర్మెంట్ చేయాల్సిన అవసరమే లేదు.
టైం లేని వాళ్ళకి, బిజీగా ఉన్న వాళ్ళకి ఈ ఫర్టిలైజర్ best fertilizer అని చెప్పుకోవచ్చు. నెలకి ఒక్కసారి మాత్రమే ఇవ్వాలి. ఇందులో గ్రోత్ హార్మోన్స్ ఉంటాయి, మొక్కల గ్రోత్కి కూడా చాలా అవసరం. మీ దగ్గర ఉంటే ఇవ్వండి, లేదైనా కూడా ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే ఇస్తే ఇంకా మంచి బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. ఇలా మొక్కలపైన స్ప్రే చేసిన తర్వాత మొక్కలపైన బ్లాక్ కలర్లో మచ్చలు వస్తాయి. ఆ మచ్చలు చూసేందుకు బాగుండవు కాబట్టి నెక్స్ట్ డే మళ్ళీ నార్మల్ వాటర్ తోటి నీట్గా లీవ్స్ మొత్తం ఫ్రెష్గా వాష్ చేసేయండి. ఇంకొక విషయం, మనీ ప్లాంట్కి డస్ట్ ఉంటే కూడా సరిగ్గా పెరగదండి. ఎప్పటికప్పుడు వాటర్ తోటి లీవ్స్ని క్లీన్ చేయండి. అలా క్లీన్ చేయడం వల్ల ఫోటోసింథసిస్ ప్రాసెస్ కూడా పర్ఫెక్ట్గా జరుగుతుంది, చాలా బుషిగా కూడా పెరుగుతుంది. కొంతమంది నన్ను అడిగారు, కాఫీ పౌడర్ని మేము మొక్కలకి ఇచ్చాము, మా మొక్కలు చనిపోయాయన్నారు కదా, మీరు ఎక్కడో ఏదో మిస్టేక్ చేసి ఉంటారండి. ఎందుకంటే కాఫీ పౌడర్ కొంచెం కాన్సన్ట్రేటెడ్లో ఇచ్చినా కూడా మొక్కలు అనేది చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది. వీలైనంత వరకు కొంచెం వాటర్ అనేది ఎక్కువగా కలుపుకొని ఇండోర్ ప్లాంట్స్కి అనేది ఇవ్వాలి. సన్లైట్ అవసరం పడుతుంది, సాయిల్ పర్ఫెక్ట్గా ఉండాలి, వాటర్ కరెక్ట్గా ఇవ్వాలి. ఇవన్నీ టైం టు టైం ఇస్తేనే వాటి గ్రోత్ చక్కగా ఉంటుంది. మరి లీవ్స్ పెద్ద సైజులో కావాలి మాకు అనుకుంటే మాత్రం మీరు చేయవలసింది ఏమీ లేదు. వాటికి మాస్టిక్ సపోర్ట్ ఇవ్వండి, లేదంటే ఇలా వాల్ సపోర్ట్ ఇవ్వండి. రెగ్యులర్గా వాటర్ని స్ప్రే చేస్తూ ఉండండి. లీవ్స్ డబల్ త్రిబుల్ సైజులో పెరిగిపోతూ ఉంటాయి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.